మార్చి తన ఒంటి చుట్టూ కట్టుకుంటుంది. కట్టుకుని ఆ పట్టుకాయలో పడుకుంటుంది. దాని ఒంట్లోంచి పట్టు ఆకు పట్టు దారం వచ్చేంత వరకు మల్బరీ ఆకులు పెట్టి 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 పోషిస్తాడు. ఒకడు చూస్తుంటాడు. యవత్విత్తోపర్జన సక్త స్తవన్నిజ పరివారో రక్త. వాడు మల్బరీ ఆకులు, ఉప్పాలు, జీడిపప్పులు, ఇడ్లీలు, మూడు పచ్చళ్ళు పెడతాడు. ఒకనాడు ఇహది మల్బరీ ఆకులు తినడం మానేస్తుంది. ప్రశాంతంగా పడుకుంటుంది. సంపాదించగలిగిన నాళ్లు సంపాదించింది, ఇవ్వగలిగినంత పట్టుదారం ఇచ్చేసింది. తన ఒంటికి చుట్టుకుని పడుకుంటుంది. మూడంతస్తుల మేడ కట్టుకుని ఏసీ రూమ్లో పడుకున్న వాళ్లే. వీడు ఎప్పుడు పోతే విత్డ్రాయల్ పవరు, చెక్ బుక్ చేతిలోకి వస్తాయా చూసేవాడు వేరొకడు ఉంటాడు. ఇంటి దొంగలౌ తనయులనొల్లా కల్లరి కముల్ కల్లరి బొమ్మయౌ కాయంబులొల్లా అద్దె కొంపల బోలు ఆ లోకమొల్లా ఎందుకీ భోగంబులెందుకీ మురుపు ముందు చావుండంగా మురియంగ మగునే అంటారు మానస పూజలో. వెంట వచ్చేస్తాయా ఇవన్నీ? కింవానేన ధనేన వాజికరిభి ప్రాప్తేన రాజ్యేన కిం కిం వా మిత్ర కలత్ర మిత్ర పశుభిర్దేహేన గేహేన కిం జ్ఞాతైతక్షణభంగురం సపతిరోత్యాద్యం మనోదూరత స్వాత్మార్థం గురువాక్యతో భజ భజ శ్రీ పార్వతీ వల్లభం అంటారు శంకర భగవత్పాదులు. వెనక వచ్చేటటువంటిది ఏదీ రాదు. ఎలా వచ్చాడో అలా వెళ్ళిపోయి అన్నవికారంగా పెరిగిపోయినటువంటి శరీరాన్ని తీసుకెళ్లి కట్టెల్లో కొడుకు కూడా కాల్చేసి ఇంకా ఒంటి కంటి పెట్టుకుపోయిన వ్యానవాయువుని విడదీసి మా నాన్న వదలడు, శిథిలమైపోయిన ఇంటి మీద ఇంకా ఆస్తి హక్కు పెట్టుకున్నట్టు దీన్ని వెంటబడి తిరుగుతున్నాడు అని విడిపించేసి అంత్యేష్టి సంస్కారం చేసి కొడుకు కూడా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే ఆనాడు దిక్కు లేక ఆకాశంలో నిలబడి ఏమిటి తన వెంట వచ్చేది, జోలె తగిలించుకుని తను చేసిన పుణ్యం ఏదైనా ఉంటే అదొక్కటే పట్టుకు తిరుగుతాడు. కోటి రూపాయలు ఇస్తే ఆరు రూపాయలు గోదానం చేస్తాడు తప్ప నిజంగా పిఠాపురం సంత నుంచి ఆవును తెస్తాడు వాడు. కొడుకు గోదానం కూడా చేయడు. నీ పుణ్యం ఏమైనా ఉంటే నువ్వు చేసుకోరా. ఇది శంకరాచార్యులు వారి బాధ. ఎంతకని తిరుగుతావురా డబ్బు కోసం? ఎంత డబ్బు సంపాదించేస్తే నాకు తృప్తి చెప్పు. ఇంత డబ్బు సంపాదించేసిన తరువాత నాకు తృప్తి ఉండదే. మొట్టమొదట సైటు కొనుక్కుంటే చాలు. సైటు కొనుక్కున్న తర్వాత అది మంచి సెంటర్లో ఉండాలి. సెంటర్లో ఉన్న తర్వాత అందులో చాలా మంచి సౌకర్యాలతో ఇల్లు కట్టుకోవాలి. ఇల్లు కట్టుకున్న తర్వాత ఫస్ట్ ఫ్లోర్ వేయాలి. ఫస్ట్ ఫ్లోర్లోకి అద్దెకున్న వాళ్ళు మంచి వాళ్ళు రావాలి. ఊళ్ళో అందరికన్నా రెండు వేలు అద్దె ఎక్కువ ఇవ్వాలి.
మళ్ళీ అది బ్యాంకులో వేసుకోవాలి. దానికి ఎన్నో లెక్కలు చూసుకోవాలి. బ్యాంకు వడ్డీ ఎంత వస్తుంది, మనం ఇచ్చే అద్దె ఎంత వస్తుంది, ఇన్ని చూసుకోవాలి. దీనికి అంతెక్కడ, ఎంత సంపాది ఇంత అన్నము తింటే వీడికి తృప్తి ఉంది శాస్త్రంలో, ఇంత బట్ట ఉంటే వీడికి చొక్కా కుట్టుకోవడానికి సరిపోతుంది ఉంది ప్రమాణం. ఇదిగో వీడికి ఇంత చదువు చదువుకుంటే చాలు, ఈ ఉద్యోగం ఇస్తాం సరిపోతుంది. ఏదో చెప్తారు, a graduate in any discipline is fit to hold this post, advertisement ఇస్తారు, సరిపోతుంది. కానీ ఇదిగో ఇంత ఉంటే వీడికి తృప్తి చూపించండి, అక్కడ మాత్రం తృప్తి లేదు. తిరుగుతూనే ఉంటాడు, తిరుగుతూనే ఉంటాడు. ఆ తృష్ణకి నువ్వు కాని వశుడవయ్యావా, అర్థ సముపార్జనమే నీ జీవితమునందు ప్రవృత్తిగా పెట్టుకున్నావా, దానివల్ల ఏమైపోతుందో తెలుసా? శంకరులు జగద్గురువులు కనుక తన బిడ్డల్ని చూసుకున్నట్టుగా సమస్త జగత్తుని చూసి, అయ్యో వీళ్ళు పాడైపోతున్నారా, పురుషార్థమైనటువంటి అర్థాన్ని పట్టుకుని సమాజ శ్రేయస్సుకి తన హితమునకు కావలసినంత సంపాదించవలసిన వాడు ఉన్న సమయాన్నంతటినీ తీసుకెళ్లి అర్థార్జన కోసం అని చెప్పి వశుడై తిరుగుతున్నాడు. చిట్ట చివరికి గడ్డిపోచ ఎంత చులకనో అంత చులకనైపోతున్నాడు. గిరగిర గిరగిర తిప్పేస్తోంది సుడిగాలి వీడిని. ఎక్కడ పడిపోతాడో, సమయమా అయిపోతోంది. ప్రత్యాయంతిగతాః పునర్న దివసాః కాలో జగద్రక్షకః లక్ష్మీస్తోయ తరంగ భంగ చపలా విద్యుచ్చలం జీవితం తస్మాన్ మాం శరణాగతిం కరుణయా త్వం రక్ష రక్షాధునా. సూర్యోదయ సూర్యాస్తమయాల స్వరూపంలో పరమేశ్వరుడు ఆయుర్దాయాన్ని గ్రసించేస్తున్నాడు. కప్ప ఈగని చూస్తోంది, కప్పని పాము చూస్తోంది. కప్ప ఈగని తింటుందో కప్పని పాము తింటుందో పరమేశ్వరుడికి తెలుసు. ఇన్ని సంపాదిస్తున్నాను ఇన్ని సంపాదిస్తున్నానంటాడు, సంపాదించినవన్నీ తాను అనుభవిస్తాడో అనుభవించకుండా వెళ్ళిపోతాడో పరమేశ్వరుడికి తెలుసు. కానీ తను సంపాదించుకోవలసినటువంటి అసలైన పుణ్యాన్ని తాను సంపాదించుకోవట్లేదు. సమస్త పిపీలికాది పర్యంతంలో భగవన్నామము చెప్పగలిగినటువంటి వాక్కు ఇయ్యబడినది కేవలము మనుష్యుడికొక్కడికే. ఒక గేది ఉందనుకోండి, ఆ గేది పూర్వజన్మలో ఎంత గొప్ప సంస్కారం ఉండనివ్వండి, ఒకసారి సమయము వృధా అయిపోయే మనుష్యుని యొక్క ఉపాధి పడిపోయిన తరువాత గేది ఉపాధితో వచ్చిందనుకోండి, లోపల ఎంత ఏడవనివ్వండి, ఒక్కసారి గోవిందా అందాం అనుకుందనుకోండి, అంబా అనగలదు కానీ గోవిందా అని మాత్రం అనలేదు. గోవిందా అనగలిగినటువంటి అదృష్టమున్న ప్రాణి ప్రపంచంలో ఉన్నది అంటే అది కేవలము మనుష్యుడొక్కడే. ఇతర ఉపాధులు ఏవీ కూడా భగవంతుని యొక్క నామము చెప్పగలిగిన అదృష్టాన్ని పొందలేవు. ఏడ్చారండి కవులు, ఏడ్చారు, అయ్యో స్వామి అయిపోతోంది సమయం, బతికియున్నన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునే ఆ వేళ యమదూతల అగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా శ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నారాయణాయంచు నా జిహ్వతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేను. నాటికిపుడే నీ నామస్మరణ చేతు చెవినిడవయ్య భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అంత్యకాలమునందు ఆయాసమున నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేను అని ఒకటికి పది మాటలు, ఒకటికి పది మాటలు గోవింద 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 సర్వేశ పన్నగాధిపశాయి పద్మనాభ మధువైరి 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 లోకేశ నీలమేఘ శ్యామ నివె తండ్రివి మాకు కమలవాసిని మమ్ము కన్న తల్లి నీ భక్తవరులంత నిజమైన బంధువుల్ నీ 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 కృప నీ కృపయే మాకు అఖిల ధనము నీ మంత్ర జపమే నిష్కళంకపు విద్య అని నీ పాద తులసిదళము రోగముల కౌషధము బ్రహ్మరుద్ర వినుత భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. నాకెందుకు స్వామి, నాకు ఇవన్నీ అక్కర్లేదు. మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవ శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. సర్వేశ్వరా, నీ నామము చెప్పగలిగినటువంటి అదృష్టాన్ని పొందినటువంటి ఉపాధి ఈ ఉపాధి. అటువంటిది నీ నామము చెప్పని నాడు ఎందుకయ్యా ఈ జన్మ? దిక్కుమాలిన డబ్బు ఎంత సంపాదించి దాచినా తుట్టతుదకు వచ్చేది ఒక్కటుందా? ఊపిరి ఆగిపోయిందా? ఏమిటి వాడు చేసిన ప్రారబ్ధం? ఇంత కష్టపడ్డాడు, తిరిగాడు తిరిగాడు తిరిగాడు, సంపాదించాడు, ఊపిరి ఆగిపోయింది. కొడుకు అమెరికాలో ఉన్నాడు, తీసుకొచ్చి పెట్లో పెట్టారు. మళ్ళీ కొడుకు వచ్చే లోపల మూడు రోజులు ఆ శరీరం ఇంట్లో ఉంటే భయం భయంగా ఉంటుందని ఎక్కడో దూరంగా తీసుకెళ్లి పెట్టేస్తాం. పెట్టేసి అమెరికా నుంచి కొడుకు విమానం దిగాడని తెలిస్తే తీసుకొచ్చి ఐసు పెట్టి అక్కడ పెట్టి ఒక్కసారి మూత తీసి గబగబా సంస్కారం చేసి, ఆ కొడుకు సంస్కారం చేసే ముందు ఇలా ముట్టుకుంటే చల్లగా శరీరం తగిలితే జుగుప్సని పొంది వేళ్లకి తండ్రి కష్టపడి సంపాదించి పెట్టుకున్న ఉంగరాల దగ్గర నుంచి తీసేసి మెడలో వేసుకున్నటువంటి రుద్రాక్ష మాల కూడా తీసేసి, కేవల శరీరంలో బీరువాలో ఎన్ని జతల బట్టలు ఉండనివ్వండి, ఒక్క ఆరు గజాల తెల్ల ఖద్దరు వస్త్రం ఒకటి తెచ్చి ఆ శరీరానికి వేసి నారతో గడ్డిలో పడుకోపెట్టి కొత్త కర్రల మీద పెట్టి కట్టి నలుగురు తీసి మోసుకెళ్లి కట్టెల్లో పారేసి దగ్ధం చేస్తున్నారే. ఏది వస్తోందిరా నీ వెనకాతల? ఏది పట్టుకెళ్ళిపోతున్నావు? నువ్వు కష్టపడి సంపాదించి తెచ్చి దాచుకున్నది నీ వెంట ఒక్కటి వస్తోందా? ఒక్కటి రాదు. నీ వెంట వచ్చేది ఏదైనా ఉంటే నీ లోపల జీవుడు దీపం వెలుగుతుండగా నువ్వు కూర్చుని ఆర్తితో ఒక్కనాడు సదాశివ శంకర పరమేశ్వర ఏకశబ్ద సంయజ్ఞాత సృష్ట ప్రయుక్త స్వర్గే లోకే కామదుగ్భవతి.
ఒక్క నామం, అది ఏ నామం మీ ఇష్టం, ఏ నామం పిలవండి, ఏ నామము చేత పిలిచినా పలకబడేటటువంటి వాడు, పలికేటటువంటి వాడు మాత్రం సర్వేశ్వరుడు ఒక్కడే. తస్మై నమ పరేశాయ బ్రహ్మణేనంత శక్తయే అరూపజోరు రూపాయ నమ ఆశ్చర్యకర్మణే నమ శాంతాయ ఘోరాయ మూఢాయ గుణధర్మిణే నిర్విశేషాయ సామ్యాయ నమో జ్ఞానఘనాయ చ క్షేత్రజ్ఞాయ నమస్తుభ్యం మహాధ్యక్ష సాక్షిణే పురుషాయ ఆత్మమూలాయ మూల ప్రకృతయే నమః. సోహం విశ్వసృజం విశ్వమ విశ్వం విశ్వవేదసం విశ్వాత్మానం పరం బ్రహ్మ ప్రణతోస్మి పరమం పదం. యోగరంధిత కర్మాణో హృదియోగ విభావతే యోగినోయం ప్రపశ్యంతి యోగేశం తం నతోస్మృహం. నమో నమస్తే కిల కారణాయ నిష్కారణాయ అద్భుత కారణాయ సర్వాగమాన్నాయ మహార్ణవాయ నమోపవర్గాయ పరాయణాయ. పేరు పెట్టకుండా ఏనుగు పిలిస్తే ఇన్ని కోట్ల పరివారం తన చుట్టూ ఉన్నవాళ్లు ఒక్కడొచ్చి రక్షించకపోతే మకరితోడ పోరు మతంగ విభుని ఒక్కరిని డించిపోవ కాళ్ళు రాక కోరిచూచుచుండె కుంజరీయూధంబు మగలు తగులు కారె మగువలకును. ఏ ఏనుగొచ్చి రక్షించింది ఆ రోజున ఆ ఏనుగుని? ఒక్క సర్వేశ్వరుడు వచ్చాడు. ఇన్నాళ్లు పిలవకపోయినా చిట్ట చివరలా ఒక్కింతయు లేదు, ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులా ఠావుల్ తప్పెను మూర్ఛ వచ్చే తనువుండసెన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్ప ఇతప్పరం వెరుగ మన్నింపందగున్ దీనునిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక అన్నంత మాత్రం చేత ఏరా నీకు ఒంట్లో ఓపికున్న నాళ్లు నేను జ్ఞాపకం రాలేదా? మహానుభావుడు ఎక్కడో అల వైకుంఠపురంబులో నగరిలో అమూల సౌధంబుదాపల మందారవనంతరమృత సద ప్రాతేందు కాంతోపలోత్పల పర్యంకరమా వినోదియగు ఆపర్ణ ప్రసన్నుండు విత్పల నాగేంద్రము పాహి పాహియన కుయ్యాళించి సౌరంభియై పరిగెత్తుకు రాలా? ఆ నామమునకున్నటువంటి శక్తి అటువంటిది. సుందరకాండకి శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? రామ కథ రామనామము ఒకటికి పది మాటలు చెప్పబడ్డాయి కాబట్టి వచ్చింది. ఇది పరివేదన శంకరాచార్యులు వారిది. అరే మనుష్య జన్మ పొందావురా, ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఇన్ని కోట్ల జన్మలెత్తి ఎన్నో మాటలు పైకి కిందకి పైకి కిందకి పడిపోయి చీమై దోమై ఈగై బొద్దింకై కుక్కై పందై నల్లై పిల్లై తిరిగి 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 తుట్టతుదకు పరమేశ్వరుని యొక్క నిర్హేతుక కృపా కటాక్ష వీక్షణముల చేత ఈనాడు మనుష్య జన్మ పొందావు. నీకు తప్ప వేరొకరికి అధికారం లేదురా భగవంతుని యొక్క నామం చెప్పగలిగినది. ఒక్క నామం, ఓ రామా ఓ శివ ఓ గోవిందా ఒక్క నామం అనరా, పరిగెత్తుకొస్తాడు రా సర్వేశ్వరుడు. అది మానేసి డుక్రుంకరణి పట్టుకుంటావా? దేని కొరకురా? ఇంకా డబ్బు సంపాదిద్దామనే. ఏం సంపాదించి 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 తీసుకెళ్ళి ఏం చేస్తావు? ఇంత సంపాదించిన కొద్దీ జరిగేది ఏమిటో తెలుసా? దగ్గర తృష్ణ అన్నారు. అందుకని భాగవతంలో కళ్ళు మూసుకుపోయాయన్నారు. సుడిగాలి ధూళి కన్నుల సుడివడ గోపకులు బెగ సుడివడి రధిపా అన్నారు. ఆ కళ్ళు మూసుకుపోతాయి. పెద్దలైనటువంటి వారి ఇంటికి వస్తారు వాడు అదృష్టవశాత్తు. వాడి ఇంటికొచ్చి కూర్చుంటే, అటువంటి మహానుభావుడు ఇంటికొస్తే వాడు అదృష్టవశాత్తు కబీర్ దాస్ గారి జీవితంలో నిజంగా జరిగిందండి.
ఒక జమీందారింటికి కబీర్దాస్ గారు రోజు వెళ్ళి అడిగేవారు, ఒరే నాయనా జీవితం అంతా పాడు చేసేసుకుంటున్నావురా, ఒక్కసారి నీకు మంచి మాటలు చెప్తాను వినరా అనేవారు. నీకేం పనా పాడా, మంచి మాటలని చెప్తుంటావు, నాకేం ఒక వ్యాపారమా రెండు వ్యాపారమా, ఈ ఫోన్ తీసి ఇలా పట్టుకోవాలి, ఈ సెల్ ఫోన్ తీసి ఇలా పట్టుకోవాలి, స్కూటర్ మీద వెళ్ళిపోతూ కూడా సెల్ ఇలా పట్టుకోవాలి, నేను సమాజానికి ఎంత ప్రమాదకారినో తెలుసా? స్కూటర్ మీద వెళ్ళిపోతూ సెల్ ఫోన్ పట్టుకున్నవాడు సాక్షాత్తు యమధర్మరాజు గారి చేతిలో పాశం లాంటి వాడు. వాడు ఎవడి మీద పడతాడో తెలియదు. అందుకని వాడు సాకారంగా మనుష్య రూపాన్ని పొందినటువంటి యమధర్మరాజు చేతి పాశము. నీకటువంటి దుష్ట స్వరూపం కలగకూడదనుకుంటే స్కూటర్ మీద సెల్ ఫోన్ అట్టుకుని ఇప్పుడు వెళ్ళకు. అంత దౌర్భాగ్యం మండిపోతుంటే నువ్వు అంత ఇంపార్టెంట్ పర్సన్ అయిపోతే ప్రపంచంలో ఆగి మాట్లాడుకుని మళ్ళీ వెళ్ళు. అందుకని అదిగో అంత నీకు ఖాళీ లేనంతగా వ్యాపారాల్లో నిండి నిమగ్నం అయిపోతే, నీకు ఖాళీ లేకపోతే చిట్ట చివరికి ఏమవుతుంది? పాడైపోయేవాడేవాడు. నువ్వు ఏది సంపాదిస్తున్నావో ఆ సంపాదనని పంచుకునేవాళ్ళు వెనకాతలు ఉంటారు. వీళ్ళందరూ చిట్ట చివర వాటాలు వేసుకుని ఇవన్నీ తీసేసుకుంటారు. కానీ ఈ చేతులతో చేశావు, ఈ చేతులతో చేసినటువంటి దాని ఫలితాన్ని మాత్రం నువ్వే అనుభవించాలి, ఇంకొకడు అనుభవించాడు. ఆనాడు దండన ఎవరికి పడుతుందో తెలుసా? నీకు పడుతుంది. రామకృష్ణ పరమహంస చెప్తారు, అద్భుతమైనటువంటి ఉపమానం చెప్తారు. ఒక రూపాయి జేబులో పడిందా వాడికి కళ్ళు కనపడవు. ఒకానొకనాడు ఒక కప్పకి ఓ రూపాయి కాసు దొరికింది. ఎందుకు దిక్కుమాలిన కప్పకి రూపాయి కాసు, ఎందుకైనా పనికొస్తుందని కప్ప రూపాయి కాసు ఎట్టుకెళ్ళి కన్నంలో పెట్టిందిట. కప్పకి రూపాయి కాసు కన్నంలో పెట్టుకునేటప్పటికి ఎంత అహంకారం వచ్చిందంటేట, రాజుగారి భద్రగజం వచ్చేస్తోంది. వచ్చేస్తుంటే ఎప్పుడూ లేనిది కప్ప కన్నంలోంచి పైకొచ్చి కాలెత్తిందిట. ఏ ఏనుగా, ఏ ఇటు వస్తున్నా, ఒక్క తన్ను తంతానందిట. ఎందుకు అందం? కన్నంలో రూపాయి కాసుంది. ఇది దాని అహంకారం. పరమహంస అంటారు, జేబులో రూపాయి పడిందా వీడి స్వరూపం మారిపోతుంది. ఈ మాట మహాత్ములందరూ చెప్పారు భాగవతంలో అష్టమ స్కంధంలో. ఏంటి ఆ బలిచక్రవర్తి ఉపాఖ్యానం చెప్తూ మహానుభావుడు ప్రహ్లాదుడు పరిగెత్తుకొస్తాడు. ఆ వరుణ పాశాలతో కట్టేస్తారు బలిచక్రవర్తిని. కట్టేసి నిలబడిపోతే ఆనాడు ప్రహ్లాదుడు నడిచి వచ్చి ఒక మాట చెప్తాడు. ఇతనికి ముందు నీ వింద్రపదం విచ్చి నేడు తిప్పుటయను నెరయుమేలు, మోహనాహంకృతి గర్వాంధ తమస వికారంబు దనిమాన్పి కరుణ రక్షించుటయుకాక శిక్షించుటే తత్వజ్ఞునకు మహేంద్రత్వమేల, నీపాదకమలంబు నియతి కొల్చిన దాని పోలునే సురరాజ్య భోగపరత, గర్వమేపార కన్నులు కానరావు చెవులు వినరావు చిత్తంబు చిక్కుబడును, సేవలన్నీయు మరచు నీ మహిమ మాన్పి మేలు చేసి నీ మేరమేటి సూపి అంటాడు. స్వామి, వీడికి ఇంద్రపదవి వచ్చింది, అహంకారం వచ్చింది, కళ్ళు కనపడ్డం మానేశాయి, చెవులు వినపడ్డం మానేశాయి. నీపాద కమలంబు నియతి కొల్చిన తాని పోలునే సురరాజ్య భోగపరత.
సర్వేశ్వర, నీ పాదాలు నమ్ముకుని భగవంతుడి యొక్క పాదములు పట్టుకుని సర్వకాలములయందు సంతోషంగా హాయిగా ఏ కోరిక కలిగినా ఏ ఆపద వచ్చినా నాకేమిటి, నేనేం సంపాదించుకోవాలి, నన్నెవరు చూస్తారు అన్న బెంగ నాకేం లేదు, నాకేమిటి, నాకు మా మాతాపితరులు ఉన్నారు, మా పార్వతీ పరమేశ్వరులు ఉన్నారు. సర్వకాలముల యందు చంటి బిడ్డని తల్లి చూసుకున్నట్టు నన్ను మా అమ్మ చూసుకుంటుంది. సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు అంటారు, నఖైర్నాకస్త్రీణాం కరకమల సంకోచ శిశిభిః తరూణాం దివ్యానాం హసతి యువతయ చండి చరణౌ ఫలాని స్వస్యేభ్యః కిసలయ కరాగ్రేణ దదత దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిశమాహ్మాయ దదతౌ. అమ్మ పాదములు తలుచుకున్న వాడికి సర్వకాలముల యందు రక్షణే. ఎక్కడున్నా అమ్మ తన చూపులతో రక్షించేస్తుంది. దృశాద్రఘీయస్యాదరదలిత నీలోత్పల రుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మాం అభిరుచే అనేనాయం ధన్యో భవతి నచతే హానిరియత వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకర అని అమ్మా నీ చల్లటి దృష్టి పడితే చాలమ్మా అంటారు శంకరాచార్యులు వారు. అందుకని రక్షణ అంటూ లభించేది ఎక్కడి నుంచి రక్షిస్తుంది? రక్షణము లేక సాధుడు రక్షితుడగు సమత చేసి రాయుడులందున్, రక్షణలు వేయి కలిగిన శిక్షితుడగు కలుడు పాప చిత్తుండగుట అని అంటారు పోతన గారు. ఎంత గొప్ప పద్యమో చూడండి నిజంగా. దశమస్కంధంలో తన చుట్టూ తుపాకులు పట్టుకుని వెయ్యి మందిని పెట్టుకుంటాడు. తను అడుగు తీసి అడుగు వేస్తే ఈ వెయ్యి మంది తుపాకుల తాలూకా ట్రిగ్గర్ మీద వేలు పెట్టి డేగ కళ్ళతో కాపాడుతుంటారు. ఇలాగా ఇంతమంది చేత కాపాడబడేటటువంటి వాడు ఒకనాడు ప్రమాదం వచ్చి చచ్చిపోయాడు. ఏ రక్షణలు పెట్టుకోకుండా సర్వకాలముల యందు భగవంతుడి పాదపద్మములను నమ్ముకున్నవాడు రైలు కింద పడిపోతే రైలు వాడి మించి వెళ్ళిపోయింది, వాడు బతికిపోయాడు. నిడదవోలులో నేను పనిచేస్తున్నప్పుడు పేపర్లో పడిందండి నిజంగానే. ఓ తల్లి ఆ ట్రైన్ టాయిలెట్లోకి వెళ్ళి మల విసర్జన కోసమని కూర్చుంటే ఆవిడికి స్పృహ తప్పింది, లేచి తలుపు తీయలేకపోయింది, ప్రసవం అయిపోయింది. చంటి బిడ్డడు పుట్టి ఆ రైలు తాలూకా టాయిలెట్ కన్నంలోంచి రాళ్ల మీద పడిపోయాడు. పడిపోతే ట్రైన్ దాని మించి పాస్ అయి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత చాలాసేపటి వరకు ఆవిడ బయటికి రావట్లేదు ఏమిటని చూసి ఆ చు కుటుంబీకులు వచ్చి తలుపు కొట్టారు. ఆవిడకి స్పృహ వచ్చింది, లేచింది, తలుపు తీసింది. కానీ బిడ్డడు పడిపోయాడని తెలిసింది. ఇంత రైలు వెళ్ళిపోతే అప్పుడే పుట్టిన పసికందు ఆ రాళ్ల మీద పడిపోయి అంత ధ్వనితో రైలు వెళ్ళిపోతే చిక్కు చెదరకుండా ఆ పిల్లవాణ్ణి ఆ స్టేషన్లో బుజ్జిలో పుణుకులో అమ్ముకునేవాడు చూసి తెచ్చి చక్కగా కాపాడుకుంటుంటే తల్లిదండ్రులు వెనక్కి వచ్చి ఆ పిల్లాన్ని తీసుకెళ్లారు.